హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathaluకి స్వాగతం. కాశీ మజిలీ కథలు 137వ భాగం. సుధన్వుని కథ. లంబోదరి దగ్గరికి వచ్చిన కుంభుడు ఆ రోజు మానవ కళేబరాన్ని నరాంతకుడి ఇంటికి తీసుకువెళుతూ ఉండగా రాజపుత్రిక ఎదురవటము, తట్టలో ఉన్నది చూసి నిజం తెలుసుకుని మందలించి పంపేయటము, ఆ దేహాన్ని వారు తీసుకుపోవటము వంటి విషయాలన్నీ పూసగుచ్చినట్లు చెప్పాడు. అది విన్న లంబోదరి భయపడినా రాజపుత్రిక దయతో మొదటి తప్పు కింద క్షమించి వదిలేసిందని తెలుసుకుని స్థిమితపడింది. అది మంచిగే జరిగిందిలే. నరాంతకుడి భార్య సీమంతము 10 రోజులకి వాయిదా పడింది. నువ్వా దేహాన్ని తీసుకుని వెళ్ళినా అన్ని రోజులు నిలిచేది కాదు అని కుంభుడితో. 2 రోజులయ్యాక శిలాయంత్రపు గంట లంబోదరి కుంభుణ్ణి పిలిచి, సొరంగం నుంచి ఏదో కళేబరం పడేలా ఉంది. జంతువైతే వెంటనే చంపై, మనిషి అయితే చంపకు, నరాంతకుడి కోరిక తీర్చాలి అంది. కళేబరాన్ని అతడింటికి తీసుకువెళ్లే పని తప్ప నువ్వే పని చెప్పినా చేస్తాను అంటూ కుంభుడు బ్రతిములాడటంతో, సరేలే నేనే తీసుకువెళ్తాను, నువ్వు మాత్రం మనిషిని చంపకు అని లంబోదరి చెప్పింది. అంతలో జరజరా జారి ఒక అద్భుత సుందర రూపుడు ఇసుక పరుపుపై పడ్డాడు. నీ కోరికే ఫలించింది అంటూ కుంభుడు లంబోదర్ని పిలువగా ఆమె వచ్చి శరీరాన్ని చూసి వీడి పెద్ద బరువు లేడని, తానొక్కదాన్నే రాత్రి భుజాన వేసుకుని తీసుకెళ్ళిపోగలనని చెప్పి ఒక మూల దాచిపెట్టింది. చీకటి పడ్డాక అతన్ని మోసుకుంటూ నరాంతకుడింటికి చేరి అతడికి అప్పగించి, సీమంతం వరకు స్వల్ప ఆహారం ఇచ్చి వీడిని బ్రతికించుకోండి, అప్పుడు చంపితేనే మాంసం రుచిగా ఉంటుంది అని చెప్పి లంబోదరి తిరిగి వచ్చేసింది. నరాంతకుడు ఆ కళేబరాన్ని తన పెరటిలోనికి తీసుకుని వెళ్ళి బోనులాంటి ఒక గదిలో పెట్టి బలిపశువుని పెట్టినట్టు ఆహారం పెడుతూ కాపాడసాగాడు. వాళ్ళు చేసే సేవల వల్ల మొదటి రోజే స్పృహ వచ్చిన అతడికి ఆకలి వేసి ఆహారం కోసం ఎదురు చూడసాగాడు. వాళ్ళ ఆహారము తెచ్చినా అదంత రుచిగా లేదు. అయినా ఆకలి తీర్చుకోవడానికి తినక తప్పలేదు. తానక్కడికి ఎలా వచ్చాడో తెలియక దాని గురించే ఆలోచించడం మొదలుపెట్టాడు. అతడికి రోజూ ఆహారం పెట్టడానికి నరాంతకుడు సౌందర్యవతి అయిన తన మేనకోడలు రత్నావతిని నియమించాడు. ఒకప్పుడు నరాంతకుడి బావమరిది వజ్రకంఠుడు అప్సరసల లోకంపైన దాడి చేసి ఒక అప్సరసని బలవంతంగా తీసుకువచ్చాడు. ఆమెకు పుట్టిన కూతురే రత్నావతి. ఈమె కూడా పద్మసేనలాగే రాక్షస రూపం కాకుండా అప్సరస రూపం పొందింది.
రెండో రోజు ఆమె ఆహారం తీసుకెళ్లి అతన్ని చూసి ఆ సుందర రూపానికి మోహపరవశురాలైంది. మరో వారం రోజుల్లో మరణించబోతున్నాడని, ఇతన్ని చంపకుండా తనకిచ్చి వివాహం చేస్తే బాగుంటుందని, దీర్ఘజిహ్వుడి కొడుకు హస్వపాదుడికి తననిచ్చి వివాహం చేస్తే తాను సుఖపడలేనని ఆమె అతన్ని చూసి బాధపడింది. ఒక పళ్ళెంలో ఆహారం పెట్టి అతడి ముందుకు తోసింది. అప్పుడతడు, నువ్వెవరు, ఇదే దేశం, నన్నెందుకు పోషిస్తున్నారు అని అడిగాడు. దాంతో ఆశ్చర్యపోయిన రత్నావతి, ఈ దేశం పేరు తెలియకుండా ఇక్కడికి ఎలా వచ్చావు, అసలు నువ్వెవరువు అని ప్రశ్నించింది. అప్పుడతడు తన పేరు సుధన్వుడు అని, భూలోక చక్రవర్తి అయిన తాళధ్వజుడి రెండో కొడుకునని, అన్నతో కలిసి దిగ్విజయ యాత్ర చేసి తిరిగి వస్తూ దారిలో ఒక అరణ్యంలో విశ్రమించామని, తన తపోవనాన్ని కల్లోలపరిచామంటూ ఒక శిష్యుడు రాగా అతడి వెంట తన అన్న వెళ్ళి ఆ తపస్వికి క్షమాపణలు చెప్పి అతడి ఆతిథ్యం స్వీకరించడానికి అంగీకరించాడని, ఎంతకీ అక్కడి నుంచి తిరిగి రాకపోవడంతో తాను వెళ్ళి ఆ మహర్షిని అడుగగా పర్వతం మీద విశేషాలు చూడటానికి వెళ్ళాడని, వాటి ఆకర్షణలో పడి అక్కడే ఉండిపోయాడని, కావాలంటే తనని వెళ్ళమని అతడు చెప్పడంతో శిష్యుడి సాయంతో పర్వతం మీదకు చేరిన తాను పెద్ద పెద్ద ద్వారాలు తెరుచుకొని గుహలోకి ప్రవేశించి బల్ల మీద కాలు వేసి తటాలను జారి బిలంలో పడిపోయానని, అప్పుడు స్పృహ కోల్పోయాక జరిగింది తనకు తెలియదని చెప్పాడు. అతడి వృత్తాంతం తెలుసుకున్న రత్నావతి ఇది అతలలోకమని, దీనిని వజ్రకంఠుడనే రాక్షసుడు పరిపాలిస్తున్నాడని, ఇక్కడి వారంతా దయాగుణం ఏమాత్రమూ లేని క్రూరులైన రాక్షసులని, ఆ శిలాయంత్రం నుంచి క్రింద పడగానే నువ్వు వంటశాలకి వెళ్ళిపోవలసిన వాడివని, ఇంకా ఆయుష్ ఉండబట్టి బ్రతికావని, నరాంతకుడి భార్య సీమంతానికి నిన్ను చంపుకొని తింటారని, అందుకే నీకు ఆహారం ఇస్తున్నారని చెప్పింది. అది వినగానే సుధన్వుడికి భయము బాధ కలిగాయి. బంధించబడి ఉండటం వలన తప్పించుకోవటం సాధ్యం కాదని తెలుసు. కళ్ళు మూసుకొని ఏదో ధ్యానిస్తుండగా రత్నావతి, ఆహారం తిను, నేను రేపు వస్తాను అంది. 4 రోజుల్లో చచ్చేవాడికి ఆహారం దేనికి? నేను తినను, తీసుకుపో అని అతడు అనటంతో, సుందరుడా, నువ్వలా బాధపడుతుంటే నా గుండె పగిలిపోతోంది. ఇంకా 10 రోజుల వ్యవధి ఉంది కాబట్టి నాకు తోచిన సహాయం చేసి నేను నిన్ను రక్షిస్తాను, తిను అని ధైర్యం చెప్పి తినిపించి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. తర్వాతి రోజు కూడా అదే సమయానికి వచ్చిన రత్నావతితో, నాకు ఆహారం ఎందుకు పెడుతున్నావు? తినకుండా ఉంటే వాళ్ళు చంపకుండా చచ్చిపోతాను కదా. నువ్వు నా మీద జాలి పడుతున్నందుకు జన్మజన్మలకి నీకు కృతజ్ఞుడిగా ఉంటాను. నీ సుగుణాలని ముల్లోకాలు మెచ్చుకుంటాయి.
నేను తినను, ప్రాయోపవిష్టుడివై ప్రాణాలు విడుస్తాను అని సుధన్వుడు ఆమెకు నమస్కరించగా రత్నావతి కన్నీరు కారుస్తూ, నిన్ను చూసిన వెంటనే వలచాను, నువ్వు మరణిస్తే నీతో పాటు నేను కూడా మరణిస్తానని తెలుసుకో అని చెప్పి అతడి ప్రయత్నాన్ని విరమింపజేసింది. నీకు దేవనాగరి లిపి చదవటం వచ్చా అని ఆమె అడిగి వచ్చు అని తెలుసుకొని, మనోహర, వీళ్ళింట్లో ఒక పుస్తకం ఉంది, దాన్ని దేవలోకం నుంచి తీసుకువచ్చేశారు. ఎన్నో సిద్ధమంత్రాలు అందులో దేవనాగర లిపిలో రాయబడి ఉన్నాయి. దాన్ని చదవటం తెలియక వీళ్ళు అవస్థపడుతున్నారు. దాన్ని శుక్రాచార్యుడి దగ్గరికి తీసుకువెళ్లాలనే ఆలోచనలో ఉన్నారు. దాన్ని తెచ్చి నీకిస్తాను. ఆ పుస్తకం చదివితే ఏదో ఒక ఉపాయం కలగక మానదు అని రత్నావతి చెప్పింది. సరేనని చెప్పిన సుధన్వుణ్ణి వదల్లేక వదల్లేక వదిలి పుస్తకం రేపు తెస్తానంటూ వెళ్ళిపోయింది. మరుసటి రోజు అతి కష్టం మీద రత్నావతి ఆ పుస్తకాన్ని సంగ్రహించి ఎవరికీ కనపడకుండా ఆహార పదార్థాల కింద ఉంచి తీసుకొచ్చి అతడికిచ్చింది. భువన సిద్ధి సంగ్రహము అనే పేరుతో ఉన్న ఆ పుస్తకాన్ని సుధన్వుడు ఎంతో ఆత్రంగా చదవటం ప్రారంభించాడు. అందులో అతల ఇతర పాతాళలోక సిద్ధులు అనే చోట ఉన్న ఒక శ్లోకం చదివిన అతడు ఎంతో ఆనందంగా రత్నావతికి కృతజ్ఞతలు తెలిపి ఒక సిద్ధి ద్వారా ఉన్నత స్థితిని పొందవచ్చని చెప్పాడు. తాను కూడా సంతోషించిన రత్నావతి అదెలాగో వివరించమని అడగటంతో అతడిలా చెప్పసాగాడు. ఈ అతల లోకమనేది 7 పాతాళ లోకాలలో మొదటిది. ఇక్కడ బలుడు అనే మయుని కుమారుడు కొంతకాలం నివసించాడు. అతడు 96 మాయల రహస్యాలు తెలిసిన ప్రతిభాశాలి. ఒకసారి అతడు ఆవలించగా పుంశలులు, స్వైరిణులు, కామినులు అనే 3 రకాల స్త్రీలు జన్మించారట. వాళ్ళు కొండల మధ్యనున్న మహాబిలంలో నివసిస్తూ హఠకర ససిద్ధితో నిరంతరం కామక్రీడలతో సంతోషింపజేస్తారట. వాళ్ళని కూడిన పురుషులకు 10 ఏనుగుల బలాన్ని ప్రసాదిస్తారట. దాంతో అతడు ఈ లోకాన్నన్నిటికీ తానే అధిపతిననే గర్వంతో ప్రవర్తిస్తాడట. ఆ హటకరస సిద్ధి గురించి ఇందులో వివరంగా రాసి ఉంది. ఆ స్త్రీలను కూడటం గురించి ఆలోచించుకోవచ్చు. ముందు నన్నిక్కడి నుంచి తప్పించు. ఆ సిద్ధి నిజమే అయితే నేను తొందరలోనే ఈ లోకానికి కూడా చక్రవర్తినైతాను అని చెప్పాడు. ఆర్యపుత్ర, ఈ సిద్ధి ప్రక్రియ నన్ను క్షోభకు గురిచేస్తుంది. పోనీలే, మీరెక్కడున్నా సుఖంగా ఉంటే అంతే చాలు అని రత్నావతి పలికింది. ఆమెని దగ్గరికి పిలిచిన సుధన్వుడు, నీ పాదాల సాక్షిగా ప్రమాణం చేస్తున్నానని, వెంటనే ఈ లోకాన్ని జయించి నిన్ను పట్టమహిషిగా చేసుకుంటానని, ఆ స్త్రీల మోహంలో పడి నిన్ను మరిచిపోతాననుకోవద్దని, ఈ ఉంగరాన్ని తను గుర్తుగా ఇస్తున్నానని, ఎంత తొందరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోగలిగితే అంత తొందరగా తిరిగి రాగలనని చెప్పి ఆమెను సముదాయించాడు.
నరాంతకుడు తన భార్య సీమంతపు ఏర్పాట్లలో ఉన్నాడు. ఆ ఉత్సవం రోజు పీకల దాకా తాగేసి అందరూ 10 రోజుల దాకా మత్తు వదలక పడిపోతారు. ఇక ఆ తర్వాత పద్మసేన స్వయంవరపు సంబరాలు జరుగుతాయి. ఈ హడావుడిల మధ్య ఈ పుస్తకాన్ని ఎవరూ పట్టించుకోరు. కాబట్టి అవసరమనుకుంటే మీ వెంట తీసుకుని వెళ్ళిపోవచ్చు అని రత్నావతి చెప్పి తలుపు తాళం తీసి అతన్ని అక్కడి నుంచి తప్పించింది. ఇల్లు దాటి ఉత్తర దిక్కుగా బయలుదేరిన సుధన్వుడు సూర్యుడు కనపడకపోయినా వెలుగు ప్రసరిస్తున్న ఆ లోకపు వింతకు ఆశ్చర్యపోయి తనని ఎవరైనా తరుముకు వచ్చే లోపుగానే గమ్యస్థానానికి చేరుకోవాలనుకుని వేగంగా నడవసాగాడు. చీకటి పడే వేళకి అతడు ఒక కొండల వరుస దగ్గరికి చేరుకున్నాడు. అది త్రికూట పర్వతమని అతడు గ్రహించాడు. ఆ కటిక చీకటి తొలగిపోయేలోపు తనని ఏ క్రూరమృగమో మింగేస్తుందని అతను భయపడుతూ కన్యాకుబ్జ నగరం నుంచి ఇక్కడికి చేరుకోవటం దాకా అనేక విషయాల్ని గుర్తుకు తెచ్చుకుంటూ ఆ రాత్రిని గడిపాడు. తెల్లవారగానే త్రికూట పర్వత మధ్య భాగంలో ఒక బిలం ఉంటుందని పుస్తకం వల్ల తెలుసుకుని ఆ పర్వతాన్ని గుర్తించి ఎక్కటం ప్రారంభించాడు. అతి కష్టం మీద పొద్దెక్కే సమయానికి ఆ మధ్య భాగాన్ని చేరుకున్నాడు. అక్కడ బిలం ఎక్కడుందో తెలుసుకొని అది ఒక పాషాణంతో మూసివేయబడి ఉందని గమనించాడు. అక్కడొక వేదికపై కూర్చొని పుస్తకంలో రాసిన ప్రకారము రాతి మీద సమిధులతో అగ్నిని ప్రజ్వరిల్లజేసి 1000 సార్లు దాని సాక్షిగా మంత్రం చదివి పూర్ణాహుతి చేసేసరికి పెద్ద శబ్దం చేస్తూ ఆ పాషాణం పగిలి గుహలోకి దారిచ్చింది. అది ఎంతో అందంగా రకరకాల అలంకరణలతో కంటికి ఇంపుగా కనిపించింది. అతడు లోపలికి వెళ్ళి 4 అడుగులు వేయగానే ఆ ద్వారం మళ్లీ మూసుకుపోయింది ఎప్పటిలా. విచిత్రమైన భవంతులు దూరంగా కనపడుతూ ఉండటంతో అటువైపు వెళ్ళటానికి వేగంగా అడుగులు వేయసాగాడు. అంతలో ఎందరో అందమైన స్త్రీలు దశ దిశలకు కాంతులను విరజిమ్మే అద్భుత మణులతో రత్నాలతో తయారు చేయబడ్డ పల్లకీలో తీసుకొని వచ్చి సుధన్వుడి ముందు నిలిచారు. నీకోసం మా యజమానురాళ్ళు ఎదురుచూస్తున్నారు అంటూ ఆ స్త్రీలు సుధన్వుణ్ణి పల్లకీలో ఎక్కించి జయ జయధ్వానాలు చేస్తూ మహావైభవంగా ఒక అందమైన భవంతి దగ్గరకు తీసుకుని వెళ్లారు. అతడు అందులో నుంచి దిగగానే ప్రాణనాథ అంటూ ముగ్గురు అతిలోక సుందరులు కౌగలించుకోవటంతో అతడు విస్మయం చెందాడు.
ఎవరు మీరు? అపరిచితుడినైనా నా మీద ఇలా పడ్డారేమిటి అని అతను అడగటంతో తాము పుంశ్చలి స్వైరిని కామినులమని, ఇక నుంచి నీ ఆధీనమయ్యామని, మయుడి పుత్రుడైన బలుడనేవాడి పుత్రికలమని, హటకర సిద్ధితో ఈ గుహలోకి ప్రవేశించిన వాడికి భార్యలమై కామక్రీడల్లో మునుగుతామని, కాబట్టి తమను ఏలుకోవలసింది నీవేనని వారు చెప్పారు. దాంతో అతను, మోహనాంగులారా, మీరు దివ్యప్రభా సంపన్నులు. నేను చూస్తే సామాన్య బాలుడిని. నేను మీకు భర్తనవటం భావ్యమా? అదీగాక మీరు చెప్పిన దాని ప్రకారము మీకు వివాహంతో పని లేదని తెలుస్తోంది. వేశ్యావృత్తిని పోలిన మీ భార్యాత్వం నాకిష్టం లేదు అని సుధన్వుడు చెప్పడంతో, మనోహర, మా పేర్లు అలాంటి అర్థాన్నే కలిగించినా మా వృత్తి మాత్రం అది కాదు. సామాన్య మానవుడవని బాలుడువని సంశయించకు. నీకు 10,000 ఏనుగుల బలం కలిగేలా చేస్తాం. మాతో కూడిన తర్వాత పరమేశ్వరుడు కూడా నాకు సరిరాలేడు అనే గర్వం కలుగుతుంది. కుబేరుడికి మించిన సంపద లభిస్తుంది. నీకెలా నచ్చితే అలా నడుచుకుంటాం. మాతో చేరి మన్మథ సామ్రాజ్యాన్ని పాలించు అంటూ అతని మెడలో పూలమాలలు వేశారు. ఈ విధంగా తాళధ్వజుని రెండవ కుమారుడగు సుధన్వుడు ఆ ముగ్గురు కన్యల్ని వివాహం చేసుకుని అపూర్వమైన క్రీడా వినోదాల్లో మునిగి కాలం గడపసాగాడు. రత్నావతి సుధన్వుడి వెళ్ళిపోయిన 2 రోజుల దాకా వాళ్ళకేమీ చెప్పకుండా మూడవ రోజు ఆహారం తీసుకుని వెళ్ళి వెంటనే వచ్చి, అయ్యో, బంధించబడ్డ అతడేమయ్యాడో, తలుపులు పగలగొట్టబడి ఉన్నాయి అని అరిచింది. దాంతో వెంటనే వచ్చి ఆ గదిని చూసిన నరాంతకుడు, వీడెవడో గజదొంగలా ఉన్నాడు, సామాన్యులకి తలుపులు తెరవటం సాధ్యమా? భార్య కోరిక తీర్చలేని అసమర్థుడినయ్యాను. రేపు జరిగే సీమంతోత్సవాన్ని ఆపి మరొక ముహూర్తాన్ని నిర్ణయిస్తే ఆ సమయానికి లంబోదరికి మరొక మానవ కళేబరాన్ని పంపిస్తుందేమో అడిగి వస్తాను అనుకుంటూ లంబోదరి దగ్గరికి వెళ్ళాడు. అతన్ని చూసి, బావా, మీ ఇంట్లో సీమంతం జరిగేందుకు ఏర్పాట్లు చూడకుండా ఇంత తీరుబడిగా ఇటొచ్చావేంటి? నేను పంపిన మాంసం తాజాగానే ఉందా? ఎప్పుడు చంపారు అని లంబోదరి అడుగగా, నువ్వు పంపిన మనిషిని చంపకుండా పెంపుడు జంతువుల ఆహారం పెట్టి పెంచాను. వాడు బాగా బలిసి ఎవరికీ తెలియకుండా తాళాలు పగులగొట్టి పారిపోయాడు. ముహూర్తం మారుస్తాను, మరొక నరుణ్ణి పంపుతావా అని అడిగాడు నరాంతకుడు. మీరు మూర్ఖులని వాడి కాళ్ళు చేతులు విరిచి కూర్చోపెట్టకుండా పెళ్లి కొడుకుని మేపినట్లు మేపితే ఊరికే ఉంటాడా అని మీకోసం 2 సార్లు కష్టపడ్డానని ఇక తన వల్ల కాదని చెప్పి అతన్ని పంపించేసింది.
రాజుగారికి తెలియచేసి పారిపోయిన వాణ్ణి వెతికించాలనుకొని లంబోదరి ఒక లేఖ రాసింది. నిన్న ఒక మనిషి మంత్రశిలా ఫలకం మీద పడ్డాడని, కుంభుడు కర్రతో వాణ్ణి కొట్టబోయేలోపు వాడే కర్ర లాక్కొని కుంభుణ్ణి కొట్టి పారిపోయాడని, ఇంతకు ముందెప్పుడూ ఇలాంటి విచిత్రం జరగలేదని, ఆ బలవంతుణ్ణి వెతికి తెప్పించమని కోరుతున్నానని లంబోదరి ఆ చీటీలో రాసి కుంభుడికిచ్చి రాజు దగ్గరికి పంపించింది. మార్గమధ్యంలో పద్మసేన పరిచారికైన ద్విజట కనిపించి కుంభుణ్ణి గుర్తుపట్టి నీకోసమే వస్తున్నానని రాజపుత్రిక రమ్మన్నదని చెప్పింది. అత్యవసర పని మీద రాజుగారి దగ్గరికి వెళుతున్నానని, ఈ లేఖ ఆయనకిచ్చేసి వస్తానని కుంభుడు చెప్పగా ఆ లేఖ లాక్కొని చదివిన ద్విజట ఇందులో అంత ముఖ్య విషయమేమీ లేదని చెప్పి బలవంతంగా అతన్ని పద్మసేన దగ్గరకు తీసుకువెళ్ళిపోయింది. ఆమెతో లేఖ గురించి కూడా చెప్పింది. అప్పుడు పద్మసేన కుంభుడితో, శిలా యంత్రం దగ్గర నిన్ను కొట్టి పారిపోయిన మనిషి ఎలా ఉంటాడు? వయసెంత ఉంటుంది? నిజం చెప్పు, లేకపోతే దండిస్తాను అనటంతో అతడు గజగజ వణికిపోతూ, అతడు అచ్చము మీరు తీసుకుపోయిన వాడిలానే ఉన్నాడు, ఇద్దరూ అన్నదమ్ములై ఉండొచ్చు అన్నాడు. అది విని విస్మయం చెందిన రాజపుత్రిక, రాతి మీద పడ్డాక కూడా నీ మీద ఎలా దాడి చేయగలిగాడు? అతను అంత బలవంతుడా అని అడగటంతో, అమ్మా, మీరు వద్దని చెప్పాక నేనే తప్పు చేయలేదు. ఆ మనిషి 10 రోజుల క్రితమే శిలపై పడ్డాడు. వాడు సగం ప్రాణంతో ఉండటంతో కొట్టబోయాను. లంబోదరి వారించి ఆ కళేబరాన్ని నరాంతకుడి ఇంటికి తీసుకుపోమ్మంది. నేను ఒప్పుకోకపోవటంతో ఆమె స్వయంగా తీసుకెళ్లి అతడికి అప్పగించింది. వాడి కాళ్ళు చేతులు విరవకుండా బాగా మేపటంతో అతడోసారి తలుపులు పగలగొట్టుకుని ఎక్కడికో పారిపోయాడట. నరాంతకుడొచ్చి ఈ విషయము లంబోదరికి చెప్పాడు. ఆ మనిషి ఎప్పుడైనా రాజు కంటపడితే తనకి మాటొస్తుందని భావించిన లంబోదరి ఇలా లేఖ రాసి ఉంటుంది. ఇందులో నా తప్పేమీ లేదు అని ప్రాధేయపడ్డాడు. కుంభ, ఇది తీసుకొని రాజుగారి దగ్గరికి వెళితే అతడు నిన్ను శిక్షించే అవకాశం ఉంది. కాబట్టి అక్కడికి వెళ్ళకు. దీన్ని నేనే తీసుకున్నానని లంబోదరికి చెప్పు, వెళ్ళు అని పద్మసేన అతన్ని పంపించేసింది. తర్వాత ఆమె ఈ విషయాన్నంతటినీ వీరవర్మకి వివరించి, మీ తమ్ముడు మీకంటే గొప్పవాడిలా ఉన్నాడు. రాతి గృహం నుంచే తప్పించుకుపోయాడు. అతన్ని వెతికించనివ్వకుండా ఈ లేఖ లాక్కున్నాను. ఇక ఏ భయమూ లేదు అని చెప్పగా వీరవర్మ, మా తమ్ముడు ఇక్కడకు చేరిన మాట నిజమే అయినా ఏ ఆయుధమూ లేని అతడు తప్పించుకుపోయాడన్న మాట మాత్రం నిజం కాదు. వాళ్ళు నిజంగానే చంపి తినేసి ఇప్పుడలా నాటకమాడుతున్నారేమోనని నాకు అనుమానంగా ఉంది. వాళ్ళింట్లో మనకి ఆప్తులైన వాళ్ళెవరైనా ఉంటే వాళ్ళనడిగి ఈ విషయం తెలుసుకోవాలి అన్నాడు.
వీరవర్మని విచారించవద్దని, వాళ్ళింట్లో ఉన్న తన సకురాలి ద్వారా రహస్యమేమిటో తెలుసుకుంటానని చెప్పి వెంటనే రత్నావతిని తీసుకుని రమ్మని ద్విజటని పంపించింది. రత్నావతి వచ్చాక ఆమెతో చాలాసేపు మాట్లాడిన పద్మసేన అసలు విషయాన్ని తెలుసుకోగలిగింది. ఒకే అప్సర జాతికి చెందిన మన మధ్య ఎక్కువ తక్కువ భేదాలుండకూడదని, అందుకే నీకొక నిజం చెబుతున్నానని, తన కోసం స్వయంవరం చాటించినా తాను ఏ రాక్షస వీరుణ్ణి వరించబోవటం లేదని పద్మసేన చెప్పడంతో ఆమె ముందు తాను కూడా ఏదీ దాచకూడదని నిర్ణయించుకున్న రత్నావతి ఆ మనిషిని తాను వరించానని, అందుకే రహస్యంగా అక్కడి నుంచి తప్పించానని మొత్తమంతా వివరించింది. ఆమె వెళ్ళిపోయాక తన తండ్రి పంపించిన సందేశం చదువుకుంది. స్వయంవర మహోత్సవము దగ్గర పడిందని, సిద్ధంగా ఉండమని దాని సారాంశం. అది వీరవర్మకి ఆమె వినిపించగా, హాయిగా నీకు నచ్చిన రాక్షస వీరుని వివాహం చేసుకో అంటూ అతడు పరిహాసమాడాడు. పరిహాసానికి ఇది సమయం కాదని, ఈ ఆపద నుంచి తప్పించే మార్గం గురించి ఆలోచించమని పద్మసేన చెప్పడంతో, ఇంతకు ముందే నీకు చెప్పాను కదా, అలా చేస్తేనే గండం గట్టెక్కుతుంది అని ఆ ఉపాయాన్ని గుర్తు చేయగా ఆమె దాని గురించి ఆలోచించసాగింది. పాతాళ లోకాలన్నింటిలోనూ సౌందర్యవతి అయిన పద్మసేన స్వయంవరపు చాటింపు విన రాక్షసులు తమ సహజ కామక్రోధాభిలాషతో తమ తమ చతురంగ బలాలతో కలిసి అతలానికి చేరారు. వాళ్ళందరికీ వజ్రకంఠుడు ఘనంగా భోజన ఇతర సదుపాయాలు కలుగజేశాడు. దైవజ్ఞులు నిర్ణయించిన సుముహూర్తానికి మహిషాసురుడు మొదలైన ప్రముఖులంతా వచ్చి సభను అలంకరించారు. పద్మసేన కూడా సకల ఆభరణాలతో అలంకరించుకొని ద్విజట వెంటరాగా సభకి చేరింది. రాక్షసులందర్నీ ఒకసారి పరికించి చూసి ఒక్కొక్కరి వృత్తాంతము తెలుసుకోవాలనే కోరికతో సభలో నడవటం మొదలుపెట్టింది. అప్పుడు సర్వజ్ఞుడైన పరిచారికుడు ఆయా రాక్షసుల గురించి పద్మసేనకు చెప్పసాగాడు. ఇతడు కాలకేతుడు, ఇతడు మహిషాసురుడు, ఇతడు భండాసురుడు, ఇతడు దుర్ముఖుడు అంటూ ఒక్కొక్కరు గురించి చెప్పి వారి గుణశీలాల గురించి గొప్పగా చెప్పాడు. అంతా అయ్యాక ఆమె సభను ఉద్దేశించి ఇలా మాట్లాడింది. ఇక్కడున్న అసురులందరూ గొప్పవారే కావచ్చు. ముఖ్యంగా చూడవలసింది రూపము, విద్య, పరాక్రమాలు. రాక్షస జాతిలో రూపవంతులెవ్వరూ లేరన్నది అందరికీ తెలిసిన విషయమే కదా. విద్య సంగతి పక్కన పెడదాం. ఇక పరాక్రమం గురించి ఆలోచించాలి. మీ అందరిలోనూ అతి పరాక్రమవంతుడెవరో నిలబండి, అతన్ని వరిస్తాను, అదే నా కోరిక అనటంతో ఒకరి ముఖం ఒకరు చూసుకున్న రాక్షసులు ఎవ్వరూ లేచి నిలబడకపోవటంతో మీకు 3 రోజులు గడువిస్తున్నానని, అందరూ అంగీకరించిన వీరుణ్ణి వరిస్తానని చెప్పి ఆమె వెళ్ళిపోయింది.
లోకైక వీరుణ్ణి తానంటే తానని రాక్షసులు వాదించుకోసాగారు. చినికి చినికి గాలివానలా మారి వారు కొట్టుకోవటం మొదలుపెట్టారు. అక్కడ ఉన్న రాక్షసులందరూ రెండు వర్గాలుగా విడిపోయి యుద్ధం ప్రారంభించారు. వజ్రకంఠుడికి కూడా ఏదో ఒక వర్గంలో చేరక తప్పలేదు. క్రమంగా అది సంకుల సమరంగా మారి స్వపర భేదాలు మరిచి దొరికిన వాళ్ళని దొరికినట్లు సంహరించారు. ఒక్క పూటలోనే ఎందరో చనిపోయి కొందరు నామావశిష్టంగా మిగిలారు. వీరవర్మ అదే మంచి సమయంగా భావించి ఆయుధాలు పట్టుకొని రణరంగానికి చేరి ఆ మిగిలిన రాక్షసులను కూడా సంహరించేశాడు. కుంటి, గుడ్డి, వృద్ధ రాక్షసులు తప్ప పేరు పొందిన ఒక్క రాక్షసుడు కూడా అక్కడ మిగల్లేదు. వజ్రకంఠుడు కూడా మరణించాడని తెలుసుకున్న పద్మసేన దుఃఖించింది. ఆమెని ఓదార్చిన వీరవర్మ పోయిన వాళ్ళకి కర్మకాండలు జరిపించి ఒక శుభముహూర్తంలో పద్మసేనని వివాహం చేసుకుని ఎంతో వైభవంగా ఆ లోక సింహాసనాన్ని అధిష్ఠించాడు. కాశీ మజిలీ కథలు 137వ భాగం సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.